పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి Hegde Fertility, Hyderabad, Telangana.
Welcome to Crime Diaries. ఈ వారం మన గెస్ట్ ఆర్మీలో నీతిగా, నిజాయితీగా, నిబద్ధంగా పనిచేసి రిటైర్ అయిన మేజర్. పేరు Harshavardhan Chava, major, retired major. Harshavardhan Chava గారు ఎన్సీసీలో నుండి జాయిన్ అయింది, తర్వాత డిగ్రీ చదివి తర్వాత ఆయన ఆర్మీలోకి వెళ్ళారు. ఆర్మీలో పనిచేసినప్పుడు సిక్కిం, గుజరాత్, రాజస్థాన్, కాశ్మీర్ ఆ ప్రాంతంలో పనిచేసిన ఆయన ఎలాంటి వర్క్ చేశారు, అక్కడ ఎటువంటి సైన్యంతో శత్రువుతో ఏ విధంగా పోరాడారు అనే విషయాలతో పాటు ఆర్మీలోకి వెళ్ళాలంటే ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి, ఏ విధంగా ట్రైనింగ్ ఉండాలి, ఫిజికల్ ట్రైనింగ్ ఎలాగ ఉండాలి విషయాల్ని సార్ అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే అండి.
నమస్కారం మురళి గారు. Thank you.
Sir, సాధారణంగా ఆర్మీ అనగానే బోర్డర్లో తుపాకులు పట్టుకుంటారు, ఎక్కువ యుద్ధాలు చేస్తుంటారు అనుకుంటారు, కానీ దాంట్లో చాలా విభాగాలు ఉంటాయి.
అవును.
ఒక టీం వర్క్ అది.
అవును.
ఒక ఎప్పుడు సైనికుడే కాకుండా సైనికుడికి సంబంధించిన వంటల దగ్గర కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, రకరకాల డిపార్ట్మెంట్ ఉంటాయి. అంటే మనకి సొసైటీలో ఎన్ని ఉన్నా అన్ని కూడా కనిపిస్తుంటాయి.
అవును.
అసలు ఆర్మీలో ఎన్ని విభాగాలు ఉంటాయి, ఆర్మీలోకి రావాలంటే మన క్వాలిఫికేషన్ ఉండాలి, అదేవిధంగా ఫిజికల్ ఫిట్నెస్ ఎలా ఉండాలి, ఈ రెండింటితో పాటు మీరు పనిచేసిన సిక్కిం కానీ, గుజరాత్, రాజస్థాన్, అదేవిధంగా కాశ్మీర్ లాంటి ప్రాంతాలు పనిచేసినప్పుడు అక్కడ చేసిన మీకు బాగా మెమరబుల్ కేస్ స్టడీస్ గురించి చెప్పండి. ఈ రెండు ప్రశ్నలు సమాధానం చెప్పే ముందు హర్షవర్ధన్ చావా బై ఛాన్సా బై చాయిస్ ఆర్మీలోకి వెళ్ళడం?
బై చాయిస్ అండి, ఖచ్చితంగా.
సూపర్.
అంటే నేను చిన్నప్పుడు ఆల్మోస్ట్ నేను థర్డ్ స్టాండర్డ్ ఫోర్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు మనకి కార్గిల్ వార్ జరిగింది. నేను పుట్టింది నర్సరావుపేట. నర్సరావుపేట ఏంటంటే పల్నాడు రీజన్ గురించి మీకు తెలిసే ఉంటుంది. ఒకప్పుడు బాగా నొటోరియస్గా ఉండేది.
ఫ్రాక్షన్.
ఒక్కసారి ఎలక్షన్స్ వచ్చినాయి అంటే ఏదో ఒక గొడవలు జరగాల్సిందే. సో అలాంటి టైంలో నాకు అర్థమైన విషయం ఏంటి అంటే పోలీసులు వచ్చినా కానీ లేకపోతే పొలిటీషియన్స్ ఇన్వాల్వ్ అయినా కానీ ఆ అల్లర్లు అనేవి తగ్గేది కాదు. ఎప్పుడైతే ఒక ఆర్మీ యూనిఫామ్ వేసుకొని ఒక ట్రక్ రాగానే వాళ్ళు బయటికి దిగగానే ఎక్కడి వాళ్ళు అక్కడ పారిపోయేవాళ్ళు, రోడ్డు మీద ఎవరు కనిపించేవాళ్ళు కదా.
అవును.
అప్పుడు అది స్టార్ట్ అనమాట. ఆర్మీ గురించి అసలు ఏంటి అంటే ఇప్పుడు మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ చూసుకుంటే మనకి పెద్దగా ఎక్స్పోజర్ లేదు ఆర్మీ గురించి. సివిల్స్ గురించి ఎంతో కొంత ఎక్స్పోజర్ ఉండి ఉండొచ్చు, కానీ ఆర్మీ గురించి కంప్లీట్గా ఎక్స్పోజర్ లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ రోజుల్లో చూసుకున్నా ఎక్కువ ఆర్మీ కాంటెంట్ ఏదైతే ఉందో యూట్యూబ్లో కానివ్వండి, వేరే చోట కానివ్వండి, ఎక్కువ హిందీ లాంగ్వేజ్లో ఉంది. రీజనల్ లాంగ్వేజ్లో ఇప్పటివరకు ఎవరు పెద్ద ఎక్కువగా మాట్లాడింది లేదు ఆర్మీ గురించి. దానివల్ల ఇక్కడ చాలా అపోహలు ఎక్కువ ఉన్నాయి. అంటే ఆర్మీ అంటే డైరెక్ట్ ఇంకా బార్డర్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ గన్ పట్టుకొని అక్కడ చనిపోతారు.
అది కూడా ఎక్కువ నార్త్ ఇండియన్స్ ఉంటారు, తెలుగు వాళ్ళందరూ పనికిరారు, భావన అయితే ఉంది.
నార్త్ ఇండియన్స్ ఉంటారు, అలాంటి భావన అయితే ఉంది. అంటే ఇన్ఫాక్ట్ నేను ఆర్మీకి వెళ్ళే ముందు కూడా నాకు ఆర్మీ గురించి తెలిసింది ఏంటంటే, అప్పటికి నేను ఎన్సీసీలో ఉన్నప్పటికి కూడా నాకు తెలిసింది కూడా ఇంతే, ఆర్మీలోకి వెళ్తున్నాము అంటే we have to be on the borders, అక్కడే ఉంటాము అన్న అపోహ నాకు ఉండేది.
అక్కడ వెళ్ళడం, తుపాకు పట్టుకోవడం.
అంతే. అంటే ఒక పాయింట్ ఎలాగా అంటే, ఆర్మీలో ఇప్పుడు మనకి పోలీస్లో ఎలాగైతే ఐపీఎస్ క్యాడర్ ఉంటుందో, ఆ తర్వాత స్టేట్ క్యాడర్ ఉంటుంది, ఆ తర్వాత హోమ్ గార్డ్స్ ఉంటారు, ఇలాగ వేరు వేరు క్యాడర్స్ ఎలాగ ఉంటాయో ఆర్మీలో కూడా అలా క్యాడర్స్ ఉంటాయి. నాకు స్టార్టింగ్లో ఎప్పుడైతే నేను గ్రాడ్యుయేషన్ స్టార్ట్ చేశానో జేకేసీలో, అప్పుడు ఇలాగ వేరు వేరు క్యాడర్స్ ఉంటాయని కూడా నాకు తెలియదు. ఒకసారి ఎన్సీసీలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆర్మీ ఆఫీసర్స్ని చూసిన తర్వాత నాకు దానికి తోడు నేను మౌంటైనీరింగ్ చేయడం వల్ల కొద్దిగా ఉత్తరాఖండ్, హిమాచల్ ఇలాంటి స్టేట్స్కి వెళ్ళడం జరిగింది పర్వతారోహణం కోసం. అక్కడ ఏంటంటే వాళ్ళ లోకల్స్ బాగా ఆర్మీ మీద మక్కువ చూపిస్తారు కెరియర్ లాగా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ఎన్సీసీ క్యాడెట్స్తో మాట్లాడిన తర్వాత నాకు ఒక అవగాహన అయితే వచ్చింది, ఆర్మీలో ఆఫీసర్స్కి వేరుగా ఎంట్రీ ఉంటుంది, జవాన్లకు వేరుగా ఎంట్రీ ఉంటుంది అని. లేకపోతే నేనేమనుకునేవాడిని అంటే ఇంతకుముందు ఎవరైతే జవాన్గా వెళ్తారో చిన్నగా వాళ్ళే ఆఫీసర్స్ అయ్యి ఆ తర్వాత వాళ్ళు జనరల్స్ అవుతారేమో అనుకునేవాడిని నేను కాలేజ్లో ఉన్నప్పుడు. కానీ ఎన్సీసీకి వెళ్ళడం వల్ల నాకు ఒక అవగాహన అయితే వచ్చింది. సో అప్పుడు నాకు తెలిసిన ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఎవరైతే ఎన్సీసీ చేస్తారో ఎన్సీసీలో మనకి సర్టిఫికేట్స్ ఉంటాయి, A certificate, B certificate, C certificate అని.
అవును. ఏ, బి. అవును.
ఏ సర్టిఫికేట్ మనకి స్కూలింగ్ టైంలో ఉంటుంది, బి అండ్ సి సర్టిఫికేట్ మనకి కాలేజ్ టైంలో ఉంటుంది. సో ప్రతి సర్టిఫికేషన్కి మీరు ఎగ్జామ్ రాస్తారు, ఒక NCC exam. So C certificate అనేది అన్నిటికన్నా టాప్ మోస్ట్ సర్టిఫికేషన్.
ఓకే.
ఆ ఎగ్జామ్ రాసినప్పుడు అందులో మళ్ళీ గ్రేడింగ్ ఉంటుంది, ఏబిసి అని. మీకు కనీసం బి గ్రేడ్ వస్తే సి సర్టిఫికేట్లో మీరు ఎన్సీసీ స్పెషల్ ఎంట్రీ అని ఒక ఎంట్రీ ఉంటుంది, దానికి అప్లై చేయొచ్చు.
హుహు. హ్మ్.
దానికి అప్లై చేసినప్పుడు మీకు ఏమవుతుంది అంటే మీరు ఎగ్జామ్ ఎగ్జామ్ట్ అయిపోతుంది, మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూస్కి వెళ్ళొచ్చు. సో ఇప్పుడు మనకి ఒక రకంగా చూసుకుంటే ఎవరన్నా ఆర్మీలోకి వెళ్ళాలి అనుకున్నారు అనుకోండి, ఆర్మీ కానీ నేవీ కానీ ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, ఫస్ట్ మీరు +2 తర్వాత ఫస్ట్ ఛాన్స్ ఉంటుంది మీకు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత. అప్పుడు మీకున్న ఛాన్సెస్ ఏంటి అంటే first NDA, National Defence Academy Pune. National Defence Academy Pune exam మీరు రాసిన తర్వాత ఇది ట్రై సర్వీసెస్ అకాడమీ, అంటే ఒకే చోట ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూడింటికి సెలెక్ట్ అయిన వాళ్ళు అక్కడ ట్రైనింగ్ చేస్తారు. అక్కడ ట్రైనింగ్ చేసేటప్పుడు వాళ్ళకి ట్రైనింగ్తో పాటు గ్రాడ్యుయేషన్ డిగ్రీ కూడా వాళ్ళు గవర్నమెంట్ ఇస్తుంది.
మీరు ఆ ట్రైనింగ్ సెంటర్‌కి వెళ్ళేటప్పుడు +2 తర్వాత వెళ్ళొచ్చంటున్నారు.
+2 తర్వాత వెళ్ళొచ్చు.
ఓకే. ఫిజికల్ ఫిట్‌నెస్ ఉండాలా వాళ్ళకి?
ఫిజికల్ ఫిట్నెస్ అంటే నేను ఫిజికల్ ఫిట్నెస్ని ఎలా చెప్తాను అంటే, జవాన్స్ అనుకోండి, మీరు ఒక జవాన్గా వెళ్తున్నారు అనుకోండి, మీకు ఫిజికల్ టెస్ట్ అన్ని ఇప్పుడు మీరు ఎస్ఐ కానిస్టేబుల్ సెలక్షన్స్ ఎలాగుంటాయి, 5 కిలోమీటర్స్ రన్నింగ్ మీకు సెలెక్ట్ చేసుకునే ముందే ఫిజికల్ టెస్ట్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. అవును.
కానీ ఆఫీసర్స్కి అలాగుండవు. ఆఫీసర్స్కి ఎలాగుంటాయి అంటే ఆబ్స్టికల్ కోర్సెస్ ఉంటాయి, ఆబ్స్టికల్ రేస్ ఉంటుంది, లేకపోతే జవాన్కి ఉన్నంత ఫిజికల్ టెస్ట్ ఉండవు ఎంట్రన్స్ అప్పుడు.
అచ్చా! అది ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్కి అంత ఉండదు.
ఉండదు. కానీ వెళ్ళిన తర్వాత మీకు అన్నీ ఉంటాయి.
అది కోచింగ్ అది ట్రైనింగ్ ఇస్తారు కదా!
ఇంకా ట్రైనింగ్ టైంలో మీకు ఖచ్చితంగా ఒక జవాన్కి ఏ ట్రైనింగ్ ఇస్తారో దానికన్నా కఠినమైన ట్రైనింగ్ ఉంటుంది ఆఫీసర్స్కి.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందో that's mostly written and interview. ఈ ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అని ఉంటుంది. ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ప్రపంచంలోనే one of the toughest interviews అన్నట్టుగా చెప్తారు. ఎందుకంటే అవి it's not about your knowledge, మీకు ఎంత తెలుసు, మీరు ఎంత చదువుకున్నారన్న దానికన్నా what kind of a person are you. వాటిని సైకోమెట్రిక్ ఇంటర్వ్యూస్ అంటారు. అంటే వాటిల్లో సైకాలజీ యూజ్ చేసి టెస్ట్స్ ఉంటాయి, వాటిని మీరు అటెంప్ట్ చేస్తారు.
ఓహ్!
దాన్ని బట్టి మీ సైకలాజికల్ స్టెబిలిటీ ఎలాగుంది, మీ మెంటల్ కండిషన్ ఎలాగుంది అన్న వాటిని కూడా దానిలో చెక్ చేస్తారు.
అచ్చా!
ఎందుకంటే మీరు ఒకసారి ఆర్మీలోకి వెళ్ళిన తర్వాత the first thing you get is a weapon.
హ్మ్.
ఆ వెపన్ని మీరు హ్యాండిల్ చేయాలి, పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకోవాలి అంటే మీరు ఒక బ్యాలెన్స్డ్ ఇండివిజువల్గా ఉండాలి.
అచ్చా! అంటే అక్కడ మనకు బాడీ లాంగ్వేజ్ కూడా చూస్తారండి?
రాదర్ దాన్ ప్రతిదీ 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 చూస్తారు. అంటే కాకపోతే మిమ్మల్ని ఒక కాలేజ్ నుంచి ఇప్పుడే బయటకు వచ్చిన వ్యక్తిలాగే చూస్తారు. మీకు అన్నీ తెలియాలి అని ఎస్ఎస్బి కూడా అనుకోదు.
హ్మ్.
మీరు మీలో ఉన్న క్యారెక్టరిస్టిక్స్ని బయట పెడతారు. ఓఎల్క్యూ అని ఉంటాయి, ఆఫీసర్ లైక్ క్వాలిటీస్ అని. ఆ క్వాలిటీస్ అన్నీ మీరు మీట్ అవుతుంటే మీరు సెలెక్ట్ అవుతారు. కానీ ఆర్మీలో మనం చూసుకుంటే డిఫెన్స్ ఫోర్సెస్లో మనకి రిజర్వేషన్ లేదు. ఆ తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్ రిజర్వేషన్ ఒకటే ఉంది. ఒకవేళ మీ పేరెంట్స్ ఇంతకుముందు ఆర్మీలో సర్వ్ చేస్తుంటే ఆ రిజర్వేషన్ మీకు ఉంటుంది తప్ప కాస్ట్ బేస్డ్ రిజర్వేషన్స్ లేవు. ఆ తర్వాత మీకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ రిజర్వేషన్స్ లేవు. సో మీరు అకాడమికల్గా కూడా బాగా చదువుకున్న వాళ్ళు అయి ఉండాలి. ఆ తర్వాత మీరు ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అవ్వాలి. ఆ తర్వాత మీరు మెడికల్స్లో కూడా క్లియర్ అవ్వాలి. ఆ తర్వాత మీరు మెరిట్ లిస్ట్లో కూడా క్లియర్ అయితే అప్పుడు మీరు అకాడమీకి వెళ్తారు.
సార్, మీరు చెప్తున్నట్టుగా మీరు వెళ్ళినట్టుగా ఎన్‌సీసీ అయిన తర్వాత వెళ్లారు. ఎన్‌సీసీ కాకపోతే వెళ్ళడం అవుతా?
ఉంది. మనకి సిడిఎస్ అని ఒక ఎగ్జామ్ ఉంటుంది.
హుహు.
అది కూడా యూపీఎస్సి కండక్ట్ చేస్తుంది.
అచ్చా!
దాని పేరు ఏంటంటే కంబైన్డ్ డిఫెన్స్ సర్వీస్ ఎగ్జామినేషన్ అంటాం దాన్ని.
ఓకే.
ఒకవేళ ఎవరైనా బీటెక్ చేస్తున్నారనుకోండి, వాళ్ళకి వేరే టెక్నికల్ ఎంట్రీస్ ఉంటాయి.
హ్మ్.
ఇంకా ఇన్ఫ్యాక్ట్ +2 తర్వాత కూడా ఒక టెక్నికల్ ఎంట్రీ ఉంటుంది. టీఈఎస్ అంటాం దాన్ని, టెక్నికల్ ఎంట్రీ స్కీమ్ అని. అందులో కూడా ఏంటంటే ఎవరైతే +2 అయిపోయిందో వాళ్ళు కూడా వేరే ఎన్డీఏ కాకుండా ఇంకొక 3 అకాడమీస్ ఉన్నాయి ఇండియన్ ఆర్మీవి.
హ్మ్.
ఒకటి మన ఈఎంఈ సెంటర్ సికింద్రాబాద్లో ఒకటి సిటీడబ్ల్యూ ఉంది.
హ్మ్.
ఆ తర్వాత సిఎంఈ పూణేలో ఒక సిటీడబ్ల్యూ ఉంది. ఆ తర్వాత మౌ అని మధ్యప్రదేశ్లో ఒకటి ఉంది, అక్కడ కూడా ఒక సిటీడబ్ల్యూ ఉంది. సిటీడబ్ల్యూ అంటే కెడెట్ ట్రైనింగ్ వింగ్. సో ఇక్కడ మనకి వచ్చే పాజిటివ్ ఏంటి అంటే, ఒకవేళ మీరు మెడిసిన్ చేయాలనుకున్నారు, మనకి పూణేలో ఏఎఫ్ఎంసి ఉంది. ఏఎఫ్ఎంసి అంటే ఏంటి? Armed forces medical college.
హుహు.
So మీరు ఒకవేళ దానికి సెలెక్ట్ అయితే మీరు మామూలుగా ఎవరైతే +2 తర్వాత ఏ ఎగ్జామ్స్ అయితే రాస్తారో మెడికల్ సీట్ కోసం సేమ్ ఎగ్జామే ఉంటుంది. కాకపోతే మీరు మీది మెరిట్ చాలా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మీరు లాస్ట్ 20 ఇయర్స్ నుంచి చూస్తే ఈ దేశంలో అన్నిటికన్నా బెస్ట్ మెడికల్ కాలేజెస్ ఏవి అంటే ఎవ్రీ సింగిల్ టైం ఫస్ట్ మీకు ఎయిమ్స్ వస్తుంది. ఎయిమ్స్ ఢిల్లీ అన్నిటికన్నా టాప్ మోస్ట్ కాలేజ్ అంటారు.
హ్మ్.
కంటిన్యూస్గా సెకండ్ టాప్ మోస్ట్ కాలేజ్ ఏంటి అంటే AFMC Pune, Armed Forces Medical College Pune, పూణేలో Armed forces medical college అంటాం.
ఎక్కడండి అది? okay. హ్మ్.
ఇందులో ఏంటి అంటే మీకు మెడిసిన్ మొత్తం గవర్నమెంట్ చదివిస్తుంది. అట్ the end మీరు ఆర్మీలో డాక్టర్స్ అవుతారు.
హుహు.
సో మీకు యూనిఫామ్ వస్తుంది, మీరు ఆఫీసర్స్ అవుతారు ఆర్మీలో. కానీ ఆర్మీలో మీ పని ఏంటి అంటే మీరు యాజ్ డాక్టర్స్గా మీరు అక్కడ సర్వ్ చేయాలి.
హ్మ్.
సేమ్ అలానే సిటీడబ్ల్యూస్ ఏంటంటే ఇంజనీరింగ్ అనమాట. మీరు సిటీడబ్ల్యూలోకి వెళ్ళారనుకోండి, ఇప్పుడు ఇండియన్ ఆర్మీలో మూడు మెయిన్గా మీరు టెక్నికల్ ఆర్మ్స్ చూసుకోవాలి. ఒకటి ఈఎంఈ. ఈఎంఈ అంటే ఎలక్ట్రికల్ అండ్ మెకానికల్ ఇంజనీర్స్. ఆ తర్వాత మనకి కోర్ ఆఫ్ ఇంజనీర్స్ ఉంది. కోర్ ఆఫ్ ఇంజనీర్స్ అంటే ఏంటంటే మన బేసిక్గా సివిల్ ఇంజనీరింగ్ ఏదైతే వర్క్ ఉంటుందో అది ఉంటుంది.
హుహు.
ఆ తర్వాత మనకి కోర్ ఆఫ్ సిగ్నల్స్ ఉంటుంది. కోర్ ఆఫ్ సిగ్నల్స్ అంటే ఏంటంటే IT, telecommunications, Software, ఈ మూడు.
okay. హ్మ్. హ్మ్.
సో వీటి మూడిటికి మూడు సెంటర్స్ ఉన్నాయి. ఇప్పుడు మన సికింద్రాబాద్లో ఈఎంఈ సెంటర్ ఉంది కదా. ఈఎంఈ పని ఏంటి అంటే ఇప్పుడు మీరు ఆర్మీలో మీకు చిన్న వెపన్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ట్రక్స్ దగ్గర నుంచి మిసైల్స్ వరకు అన్ని మషీన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఈ మషీన్స్లో ఏ ఫాల్ట్ వచ్చినా, ఒకవేళ ఫాల్ట్ రాకపోయినా కానీ మీరు కార్ ఎలాగైతే టైం టు టైం సర్వీస్ చేయించుకుంటారో అక్కడ ఉన్న వెపన్స్, అక్కడ ఉన్న వెహికల్స్, అక్కడ ఉన్న మిసైల్స్ అన్నీ టైం టు టైం సర్వీస్ అవ్వాలి.
హ్మ్.
వాటికి మెయింటెనెన్స్ అనేది జరగాలి. ఇదంతా ఎవరు చూసుకుంటారు? ఈఎంఈ వాళ్ళు చూసుకుంటారు. అదే మీరు ఒకవేళ కోర్ ఆఫ్ ఇంజనీర్స్కి వచ్చారనుకోండి, ఏదైతే నేనున్నాను 53 ఇంజనీర్ రెజిమెంట్. సో ఇలాంటి ఇంజనీరింగ్ రెజిమెంట్స్లోకి మీరు వస్తే ఏమవుతుంది అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ బార్డర్ ఏరియాస్ ఉన్నాయి. అక్కడ మీకు మిసైల్స్ని తట్టుకోగల బంకర్స్ కట్టాల్సి వస్తుంది. ఆ బంకర్స్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, for example high altitude, for example నేను సిక్కింలో ఉన్నాను, లేకపోతే కాశ్మీర్లో ఉన్నాను. అక్కడ ఏంటంటే మీరు పర్వతాల మీద ఉండాల్సి వస్తుంది. అలాంటి చోట మీరు పర్మనెంట్గా కాంక్రీట్ యూస్ చేసి మీరు కన్స్ట్రక్షన్ చేయలేరు. కింద నుంచి అంత లోడ్ మీరు పైకి తీసుకెళ్లాలంటే ఆ టెంపరేచర్స్లో ఆ హైట్లో అది చాలా కష్టం అవుతుంది.
హ్మ్.
అలాంటి టైంలో ఏం చేస్తామంటే ప్రీ ఫ్యాబ్రికేటెడ్ షెల్టర్స్ ఉంటాయి. అంటే మీకు ఇప్పుడు కంటైనర్ హోమ్స్ ఎలాగ వచ్చినాయి కొత్తగా, అలాగే ప్యానల్స్ తయారవుతాయి ప్రీ ఫ్యాబ్రికేటెడ్.
అవును. అవును.
వాటిని అన్నింటినీ పైకి ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ కోర్ ఆఫ్ ఇంజనీర్స్ వాళ్ళు వాటిని కన్స్ట్రక్షన్ చేస్తారు. అక్కడ మన జవాన్లు ఉండడానికి ఇంక్లూడింగ్ వాళ్ళ బాత్రూమ్స్ దగ్గర నుంచి లివింగ్ రూమ్స్ వరకు, కుక్ హౌసెస్ వరకు, డైనింగ్ హాల్స్ వరకు అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే అక్కడ కావాలో ఆ హై ఆల్టిట్యూడ్లో అక్కడ కోర్ ఆఫ్ ఇంజనీర్స్ వాళ్ళు కట్టిస్తారు.
హ్మ్. హ్మ్. అంటే మీరు కోర్ ఆఫ్ ఇంజినీరింగా మీరు?
అవును, ఎందుకంటే ఎవరికైతే వాళ్ళ గ్రాడ్యుయేషన్లో టెక్నికల్ సబ్జెక్ట్స్ అంటే మ్యాథమెటిక్స్ ఉన్నాయి, సో అలాంటి వాళ్ళు టెక్నికల్ ఆర్మ్స్లోకి వెళ్తారు బేసిక్గా.
ఓకే. హ్మ్. సార్, మీరు +2 వచ్చిన వాళ్ళందరికీ చెప్పారు. కానీ చాలామంది యువకులు అంటే వాళ్ళు చదువుకోకపోయినా ఆర్మీలోకి వెళ్ళాలి, పని చేయాలి, దేశానికి సేవ చేయాలని భావించే వాళ్ళకి అందులోకి వెళ్ళాలంటే ఏం చేయాలి?
వెళ్ళాలి అంటే మీరు ఖచ్చితంగా
కనీసం జవాన్ అయినా అవుదాం.
చూడండి, చాలామంది తప్పుగా ఫోకస్ చేసేది ఇక్కడే. ఎక్కువ మంది జవాన్గా నేను అవుదాము అని అనుకున్నప్పుడు వాళ్ళు ఫిజికల్ ఆస్పెక్ట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు.
అవును.
నేను రన్నింగ్ అంతా క్లియర్ చేయాలి, టైంలో క్లియర్ చేయాలి అని.
జిమ్‌కి వెళ్ళాలనుకుంటారు. ఆ!
కానీ అట్ the same time వాళ్ళు ఏదైతే ఎడ్యుకేషన్ సైడ్ ఉంటుందో, ఎగ్జామ్ సైడ్ ఉంటుందో దాన్ని అంతగా పట్టించుకోరు.
క్వాలిఫికేషన్ ఉండాలి.
అక్కడ చాలామంది ఫెయిల్ అవుతారు. ఆర్మీ అనే చోట మీకు బాడీ అంత ఇంపార్టెంటో మీ మైండ్ కూడా అంతే ఇంపార్టెంట్.
బ్రెయిన్ కూడా అంత ఇంపార్టెంట్.
బ్రెయిన్ కూడా అంతే ఇంపార్టెంట్. ఈ ప్రపంచంలో ఏది అయినా కానీ ఫస్ట్ ఈ ప్రపంచంలోకి రావాలంటే అది ఆర్మీ అంటే డిఫెన్స్ ఫోర్సెస్లో దాని మీద ఫస్ట్ రీసెర్చ్ జరుగుతుంది. ఇప్పుడు ఇవాళ మీకు సెల్యులర్ ఫోన్స్, మొబైల్ ఫోన్స్ ఉన్నాయంటే ఎందుకు ఉన్నాయి? ఎందుకంటే army may not be Indian Army, US Army ఇలాంటి వాళ్ళందరూ బాగా రిమోట్ ప్లేసెస్లో పనిచేసేటప్పుడు కమ్యూనికేషన్ కావాలి కదా. అలాగా స్టార్ట్ అయింది cellular network, mobile network. So ఏదైనా టెక్నికల్ ఇన్వెన్షన్స్ జరిగేటప్పుడు ఫస్ట్ ఆర్మీని, డిఫెన్స్ సర్వీసెస్ని మైండ్లో పెట్టుకొని తయారు చేస్తారు. ఎందుకంటే అందరికన్నా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది వాళ్ళు. మీరు ఇక్కడ మామూలుగా ఒక సిటీలో ఉంటారు కాబట్టి మీకు కమ్యూనికేషన్ పెద్ద ఇబ్బంది కాదు. అదే ఒక మీరు ఆర్మీనో, నేవీనో, ఎయిర్ ఫోర్స్నో చూసుకున్నారనుకోండి, ఇప్పుడు నేవీ ఉంది, వాళ్ళు సబ్మరీన్స్లో ఉంటారు, అండర్ వాటర్, వాళ్ళ కమ్యూనికేషన్ చేయాలంటే ఎలాగా? సో ఏదైనా మీకు ఇన్వెన్షన్స్ జరిగేటప్పుడు అన్నిటికన్నా ఫస్ట్ ఇన్వెన్షన్ చేసేటప్పుడు డిఫెన్స్ ఫోర్సెస్ని మైండ్లో పెట్టుకొని చేస్తారు ప్రపంచంలో ఎక్కడైనా. సో అక్కడ చాలా టెక్ ఉంది. ఇప్పుడు ఈ ప్రపంచం మొత్తంలో అన్నిటికన్నా కాస్ట్లీయెస్ట్ ఒక ప్రొడక్ట్ ఏదైనా ఉందంటే మీరు ఏదంటారు? ఒక జెట్ ప్లేన్, లేకపోతే ఒక షిప్, ఒక సబ్మెరీన్, ఒక ట్యాంక్. ఇవన్నీ మీ బయట కొనుక్కోలేరు కాబట్టి వీటి రేట్ మీరు ఎప్పుడు చూసుండ్రు. కానీ ఒక ఎప్పుడైతే గవర్నమెంట్ డీల్స్ చేస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ మనం రీసెంట్గా ఫ్రాన్స్ నుంచి రఫేల్స్ కొనుక్కున్నాం, మళ్ళీ కొత్తగా కూడా తీసుకుంటున్నాం, మళ్ళీ రష్యా నుంచి సుఖోయిస్ తీసుకుంటాం. ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్ ఐటమ్స్. ఇవన్నీ ఓన్లీ మీరు వీటిని టచ్ చేయాలన్నా, వీటి గురించి తెలుసుకోవాలన్నా the only avenue have is army. So మీరు నేను చదువుకోకుండా నాకు జస్ట్ ఫైట్ చేసే విగర్ ఉంది, నేను లోపలికి వచ్చేస్తాను అంటే that doesn't work that way. మీరు లోపలికి వచ్చిన తర్వాత మీరు ఫైట్ కూడా చేయాలి. మీరు ఒకవేళ టెక్నికల్ ఆర్మ్స్లోకి వెళ్తే మీకు టెక్నాలజీ గురించి కూడా తెలియాలి, అక్కడ ఉన్న మషిన్స్ మీరు ఎలా మెయింటైన్ చేయాలో తెలియాలి. అదే మీరు ఒక సివిల్ ఇంజనీర్ అయితే మీ సివిల్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ అనేది ఆర్మీ కోసం ఎలాగ ఉపయోగపడుతుంది. ఈ రోజులో everything is on computer. So ఆర్మీలో కోర్ ఆఫ్ సిగ్నల్స్ అని ఉంటుంది. ఆర్మీకి కూడా సాఫ్ట్వేర్స్ కావాలి, ఆ సాఫ్ట్వేర్స్ చాలా బలంగా ఉండాలి, బయట నుంచి ఏ సైబర్ అటాక్స్ లేకుండా. సో అలాంటి చోట మనకి ఎవరు వస్తారంటే కోర్ ఆఫ్ సిగ్నల్స్ వాళ్ళు వస్తారు. వాళ్ళు ఆర్మీకి సాఫ్ట్వేర్స్ తయారు చేయడం కానివ్వండి, కమ్యూనికేషన్ సెటప్ చేయడం కానివ్వండి, వార్ జరిగేటప్పుడు ఇలాంటివన్నీ కోర్ ఆఫ్ సిగ్నల్స్ చేస్తారు.
కానీ కొంతమంది హోటల్ మేనేజ్మెంట్ చేసి వచ్చిన వాళ్ళు, లేదా ఆర్ట్స్లో డిగ్రీ చేసిన వచ్చిన వాళ్ళు కూడా వస్తారు.
వాళ్ళు దేనిలోకి వెళ్తారంటే లాజిస్టిక్స్ సైడ్కి వెళ్తారు.
అచ్చా!
అంటే మీరు ఆర్మీ మొత్తాన్ని మూడు భాగాలుగా విభజించుకుంటే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది.
హుహు.
అన్నిటికన్నా ఫస్ట్ ఫైటింగ్ ఫోర్సెస్ అంటాం.
అచ్చా!
ఫైటింగ్ ఫోర్సెస్లో మనకి ఏమొస్తుంది అంటే ఇన్ఫెంట్రీ. ఇన్ఫెంట్రీ అంటే మనం పైదల్ సేన అంటాం. అంటే ఎవరైతే ఆన్ గ్రౌండ్ ఫైట్ చేయడానికి నడుచుకుంటూ వెళ్తారో వాళ్ళని ఇన్ఫెంట్రీ అంటారు. రెండోది మనకి ఆర్టిలరీ ఉంది. ఆర్టిలరీ సెంటర్ మనకి గోల్కొండలో కూడా ఉంది.
అవును.
ఆర్టిలరీ అంటే ఏంటి అంటే ఎవరి దగ్గర అయితే బొఫోర్స్ ఇలాంటి పెద్ద పెద్ద ఫిరంగులు ఉంటాయి చూసారా, గన్స్ అంటాం మేము అట్లా, ఆర్టిలరీ గన్స్.
అవును.
సో అవి ఉన్న రెజిమెంట్స్ అన్నిటిని ఆర్టిలరీ రెజిమెంట్స్ అంటారు. ఆ తర్వాత మనకి ఏమున్నాయి, ఆర్మర్డ్ రెజిమెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆర్మర్డ్ రెజిమెంట్స్ అంటే ఎవరి దగ్గర అయితే ట్యాంక్స్ ఉన్నాయో ఏ యూనిట్స్ దగ్గర వాళ్ళని ఆర్మర్డ్ రెజిమెంట్స్ అంటాం.
హుహు.
ఇవి ఆ తర్వాత ఇంకొకటి కొత్తగా స్టార్ట్ అయింది ఏంటి అంటే మెకనైజ్డ్ ఇన్ఫెంట్రీ. మెకనైజ్డ్ ఇన్ఫెంట్రీ ఏంటి అంటే మామూలు ఇన్ఫెంట్రీ నడుచుకుంటూ వెళ్తే మెకనైజ్డ్ ఇన్ఫెంట్రీ దగ్గర ట్యాంక్స్ లాంటివే బిఎంపీస్ అని ఉంటాయి.
హుహు.
అవేంటి అంటే దానిలో మీరు ఆర్మర్డ్ పర్సనల్ క్యారియర్స్ అని కూడా అనొచ్చు దాన్ని. ఎందుకంటే దానిలో వెళ్ళినప్పుడు మీరు ప్రొటెక్టెడ్గా వెళ్తారు. బుల్లెట్ ప్రూఫ్ ట్యాంక్స్ లాంటి వెహికల్స్ ఉంటాయి.
ఓకే.
ఇవి మేజర్గా మనకున్న ఫైటింగ్ ఫోర్సెస్. అంటే
సార్, ఇవి కాకుండా ఇప్పుడు లేటెస్ట్‌గా సైబర్ క్రైమ్ ఉంది కాబట్టి దానికి సంబంధించిన వింగ్ ఉందా?
అదే నేను చెప్తున్నాను. నెక్స్ట్ మనకు వచ్చేది టెక్నికల్ ఫోర్సెస్.
ఓహ్!
టెక్నికల్ ఫోర్సెస్లో ఇందాక నేను మీకు చెప్పినట్టు కోర్ ఆఫ్ సిగ్నల్స్ మీరు అడిగారు కదా, సైబర్ సెక్యూరిటీ, కన్స్ట్రక్షన్ ఇదంతా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇదంతా కోర్ ఆఫ్ ఇంజనీర్స్ చూసుకుంటుంది. ఆ తర్వాత మెయింటెనెన్స్ ఇదంతా ఈఎంఈ చూసుకుంటుంది. ఇవి మనకి టెక్నికల్ ఫోర్సెస్ అయిపోయినాయి. ఆ తర్వాత మనకి ఏడీ కూడా ఉంది, ఆర్మీ ఎయిర్ డిఫెన్స్, అది కూడా టెక్నికల్ కిందకే వస్తుంది.
ఇది కాకుండా చాలా మంది కుర్రాళ్ళందరూ కూడా ఫస్ట్ వెళ్ళిపోతాం, పాకిస్తాన్ బోర్డర్‌లో ఉంటాం. ఫ్రంట్‌కి వెళ్ళి తుపాకీ పట్టుకుని కాల్చేస్తాం అని ఊగిపోతుంటారండి. అంటే వాళ్ళ దేశభక్తి పొంగుతుంటది.
అలా కుదరదండి. మీరు
అంటే డైరెక్ట్‌గా ఫ్రంట్ ఫోర్స్‌కి వెళ్ళాలంటే ఏం చేయాలి?
డైరెక్ట్గా ఫ్రంట్ ఫోర్స్కి ఎవరిని వెళ్ళనివ్వరు.
హుహు.
జస్ట్ because మీరు సైనికులు అని చెప్పి మీ ప్రాణాలకి లెక్కలేదన్నట్టుగా బిహేవ్ చేయరు కదా ఆర్మీ వాళ్ళు.
హ్మ్.
ఎలాగుంటుందంటే ఫస్ట్ మీకు ట్రైనింగ్ ఇస్తారు.
హ్మ్.
ఆ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీ మెరిట్ ఉంటుంది. ఆ మెరిట్ని బట్టి మీకు రెజిమెంట్స్ వస్తాయి. ఆ రెజిమెంట్స్ వచ్చిన తర్వాత ఆ రెజిమెంట్ రోల్ ఏంటి, ఒకవేళ వార్ జరిగితే ఆ రెజిమెంట్ రోల్ ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ నన్ను తీసుకుంటే నేను ఫస్ట్ కోర్ ఆఫ్ ఇంజనీర్స్కి వెళ్ళాను. ఆ తర్వాత ఆర్మీలో కూడా డెప్యుటేషన్స్ ఉంటాయి మనకి. ఆ డెప్యుటేషన్ పరంగా ఒకటి రాష్ట్రీయ రైఫిల్ అని బెటాలియన్స్ ఉంటాయి.
హుహు.
రాష్ట్రీయ రైఫిల్ బెటాలియన్స్ ఏంటి అంటే they are only in Jammu and Kashmir.
ఎక్కడున్నాయండి అవి?
Jammu and కాశ్మీర్లోనే ఉంటాయి.
అచ్చా!
ఎప్పుడైతే 1990, 91 ఆ టైంలో కాశ్మీరీ పండిత్ పలాయనం ఎప్పుడైతే జరిగిందో అప్పుడు కాశ్మీర్లో మొత్తం సిచ్యువేషన్ మొత్తం గందరగోళం అయిపోయిన తర్వాత ఇండియన్ ఆర్మీ మనకి ఇక్కడ ఒక స్పెషలైజ్డ్ రెజిమెంట్స్ కావాలి కాశ్మీర్లో ఈ ఉన్న టెర్రరిజాన్ని డీల్ చేయడం కోసం అని చెప్పినప్పుడు రాష్ట్రీయ రైఫిల్స్ అనేవి స్టార్ట్ అయినాయి.
హ్మ్. ఓకే.
రాష్ట్రీయ రైఫిల్స్ అది ఒక రకంగా చూసుకుంటే youngest regiments in the Indian Army.
హుహు.
1990 తర్వాత స్టార్ట్ అయింది. నేను రాష్ట్రీయ రైఫిల్స్లో ఉన్నప్పుడు we celebrated our silver jubilee, 25 years రీసెంట్గానే అయింది రెజిమెంట్ స్టార్ట్ అయ్యి.
అచ్చా! ఓకే.
అదే నేను నా రెజిమెంట్ గురించి చెప్పాను అనుకోండి, 53 ఇంజనీర్ రెజిమెంట్, దాని history starts from World War I ముందు దగ్గర నుంచి దాని హిస్టరీ స్టార్ట్ అవుతుంది.
హుహు. ఇంకా సీనియర్ ఇది. హ్మ్.
అంటే ఆల్మోస్ట్ 100 ఇయర్స్ ఓల్డ్.
హ్మ్.
కొన్ని రెజిమెంట్స్ అయితే పంజాబ్ రెజిమెంట్ కానీ, పంజాబీ కొన్ని యూనిట్స్ కానివ్వండి, రాజ్పుత్వి కొన్ని యూనిట్స్ కానివ్వండి, there are regiments which are 200, 250 years old.
అచ్చా!
అంత లెగసీని.
కానీ మద్రాసు రెజిమెంట్‌కి ఎక్కువ పేరుంటది ఎందుకండి?
Madras Regiment is also one of the oldest regiment.
Okay.
ఇప్పుడు మనకి సౌత్ మొత్తంలో ఇన్ఫెంట్రీలో చూసుకుంటే మనకి మద్రాస్ రెజిమెంట్ ఉంది. అదే మీరు కోర్ ఆఫ్ ఇంజనీర్స్లో చూసుకుంటే మద్రాస్ ఇంజనీరింగ్ గ్రూప్ ఉంది.
హుహు.
ఆ తర్వాత ఈ రెండు మేజర్గా మనకి సౌత్ ఇండియాలో ఉన్న regiments. And at the same time ఇప్పుడు మీరు ఆర్టిలరీ, ఆర్మర్డ్ చూసుకున్నారనుకోండి, అందులో కొన్ని కొన్ని రెజిమెంట్స్లో ప్యూర్లీ సౌత్ ఇండియన్ ట్రూప్స్ ఉంటారు.
అచ్చా!
సో అలాంటి రెజిమెంట్స్ కూడా ఉంటాయి.
హ్మ్.